రూబెన్ అలియాస్ ఆదర్శ్ రెండవ వివాహం చేసుకున్న కోవూరుకి చెందిన యువతి తల్లిదండ్రులు రూబెన్ పేరు మార్చుకొని ఆదర్శ ఆదర్శగా వివాహం చేసుకోవడం, నీలిమ ఆందోళనకు దిగడం, వారి కుమార్తె జీవితం కూడా నవ్వుల పాలైందని, మోసపోయామని, రూబెన్ అలియాస్ ఆదర్శపై కేసు నమోదు చేయాలని వారి తల్లిదండ్రులు ప్రయత్నించగా వారి రిపోర్టు తీసుకోవడానికి పోలీసులు నిరాకరించారు. పోలీసుల వ్యవహార శైలిపై నీలిమ, వారి బంధువులు కూడా పోలీసుల వ్యవహారం సరిగా లేదని పై అధికారులను కలుస్తామని తెలిపారు.
మీ వాళ్ళు మా వాళ్ళు స్టేషన్ నిండా ఉన్నారు.
కాకిని బండి ఊకుంటే అది.
పడవేగితే ఉంటుంది, అది దాటకపోద్ది.
వస్తా పోతా ఉన్నాడు. ఈ మధ్య ఆయన వచ్చి రెండు మూడు నెలలు అయింది.
అమ్మ
మొన్న వచ్చాడు మళ్ళీ విజయవాడ.
అమ్మా నువ్వు వన్ డబల్ జీరోకి ఎన్ని గంటలకు కాల్ చేసావు
నాకు చెప్తాను, నేను కోర్టులో పొద్దున్న బెంచ్లో ఉన్నాను సార్.
చెప్పు, కరెక్ట్గా చెప్పమ్మా.
లెవెన్ థర్టీ లెవెన్కి బెంచ్లో ఉన్నప్పుడు నాకు కాల్ వచ్చింది. నేను బెంచ్లో ఉన్నాను కోర్టులో, నేను బెంచ్ క్లర్క్ అనమాట. నాకు ఫోన్ వచ్చినప్పుడు బెంచ్లో మేము ఫోన్ ఎత్తాము. నా ఫోన్ వచ్చిందని నాకు తెలిసింది. నేను ఏంటంటే ఫోన్ తీయం, మామూలుగా అయితే తీయను. నైట్ అంతా నేను హాస్పిటల్లో ఉన్నాను, నిద్రలేదు. ఆమెకి హార్ట్ ప్రాబ్లం లాగా ఊపిరాడకుండా ఆయాసం వచ్చింది. మా అమ్మగారికి ఆయాసం వచ్చింది నైట్ అంతా. అందువల్ల నేను ఆమెకి ఏమైనా బాగలేదేమో, నైట్ అంతా హాస్పిటల్లో ఉండొచ్చాను కదా, మళ్ళీ ఏమైనా సీరియస్ అయిందేమో అనేసి భయపడి బెంచ్లో వేరే సార్ని పెట్టి నేను దిగాను కిందకి. దిగి ఫోన్ చూశాను అనమాట. ఫోన్ చూస్తే మా అమ్మ నాకు ఫోన్లో చెప్పిన విషయం ఏంటంటే, అక్కడ రూబెన్కి పెళ్లి జరుగుతుంది, కానీ అది అక్కడ ఆదర్శ అని పేరుంది, కరెక్ట్గా తెలియదు, మనం వెళ్తే కానీ తెలియదు అంటే మేము కనుక్కొని ఇక్కడికి వచ్చేసరికి మాకు మధ్యాహ్నం రెండు అట్ట మేము వచ్చేసాము ఇక్కడికి, రెండు అయింది. కానీ పోలీసు వాళ్ళకి వన్ డబుల్ జీరో చేసినప్పుడు వాళ్ళు అక్కడికి వచ్చి నాకేం చెప్పారంటే, మేము వచ్చేసరికి పెళ్లి అయిపోయింది, పెళ్లి టెన్ థర్టీకే అయిపోయింది అన్నట్టు. పెళ్లి టెన్ థర్టీకి ఎట్ట అవుద్దండి? నాకు తెలిసిందే లెవెన్కి, పెళ్లి టెన్ థర్టీకి ఎట్ట అవుద్ది? పెళ్లి ఎప్పుడైనా టెన్ థర్టీకి ఎవరైనా పెట్టుకుంటారా?
Please subscribe Rahul News.